ఒక ట్రైన్లో ఒక వృద్ధుడు సువార్త ప్రకటిస్తున్నాడు. ఒక ముసలి వ్యక్తి సువార్త ప్రకటిస్తున్నాడు. సువార్త ప్రకటిస్తూ ఉండగా ఒక స్త్రీ ఒక చిన్న బిడ్డతో ప్రయాణం చేస్తూ ఉంటే ఆ భోగిలోకి ఈ వృద్ధుడు సువార్త ప్రకటించుకుంటూ వెళ్తూ ఉండగా, యేసు ప్రభు త్వరలో రాబోతూ ఉన్నాడు, ఆయన ఈ లోకమంతటికి జ్ఞానమై ఉన్నాడు, యేసు ప్రభువే నిత్య జీవం అని ప్రకటిస్తూ ఉండగా ఈ స్త్రీ ఎదురు నిలబడి అంటుంది, యేసు ప్రభు దేవుడు కాదు, ఆయన తిరిగి రాడు, ఆయన ఉంటే కదా వచ్చేది, ఆయన లేడు, ఆయన రాడు అని చెప్పి వాదానికి దిగింది. హల్లెలూయా. నువ్వు నోరు మూసుకుని కూర్చోకపోతే నేను నేనేం చేస్తాను నాకు తెలియదు అని చెప్పి ఆ వృద్ధుడైన సేవకుడి మీద కర్లు కళ్ళు ఎర్ర చేసి చెయ్యెత్తింది. ఆయనకి కొద్దిగా పెద్ద వయసు కదా, కొద్దిగా భయపడి ఒక సీట్లో కూర్చున్నాడు. వెంటనే దేవుని ఆత్మ ఆ సువార్తికుడితో చెప్పింది, నువ్వు లేచి నిలబడి మరలా నా రాకడ గురించి మాట్లాడు, నేను ఒక అద్భుతం చేస్తున్నాను అని చెప్పి ఆ వృద్ధుడైన సువార్తికుడితో దేవుని ఆత్మ మాట్లాడింది. ఆ అద్భుతం ఏంటో ఈయనకి తెలియదు, కానీ దేవుడు అద్భుతం చేస్తాడు అని నమ్మి, అది లోక జ్ఞానం కాదు, దేవుని ఆత్మ చేత తన చెవులో వినబడిన స్వరం మీద దృష్టి ఉంచి ఆయన లేచి నిలబడి మరలా అదే భోగిలో సువార్త ప్రకటించడం మొదలుపెట్టాడు. హల్లెలూయా. ఏ స్త్రీ అయితే ఎంత చూస్తానో, నువ్వు నోరు మూసుకోపోతే నిన్ను చంపేస్తానని లేచిందో, ఆ స్త్రీ ఆ ఆ వృద్ధుడైన సువార్తికుడి యొక్క కాలర పట్టుకుని ఆ చంప ఈ చంప కొట్టేస్తుంది. కొట్టేస్తూ ఉండగా తన చిన్న పిల్లవాడు, మమ్మీ ఆ ఆ వ్యక్తిని కొట్టొద్దు, ఆ సువార్తికుని కొట్టొద్దు, ఆయన దేవుని కుమారుడు, ఆయన దేవుని దూత, ఆ వ్యక్తిని కొట్టొద్దు అని పెద్ద పెద్దగా కేకలేస్తున్నాడు. హల్లెలూయా. కొట్టే కొట్టే ఈ స్త్రీ ఉన్న ఫలంగా ఆ కాలర్ వదిలేసి, ఆ చొక్కాను వదిలేసి ఆయన కాళ్ళు పట్టుకుని ఏడుస్తుంది. బోరుని ఏడ్చి గుండు బాదుకుంటుంది. ఈ సువార్తికుడు అర్థం కావట్లా, ఇదేంటి ఎంత వేరే ఆవేశంతో నన్ను కొట్టేసింది, మరలా నేనేం అనకుండానే నా కాళ్ళు పట్టుకుని ఏడుస్తుంది. అమ్మ ఎందుకు ఏడుస్తున్నావు, ఇంకా కొట్టాలనుకుంటే కొట్టు, నా మీద కోపం అంటే కొట్టు, నో ప్రాబ్లం, నేను నేనేమన్నావు, నేను నేనేం అనలేదు కదా, నువ్వెందుకు ఏడుస్తున్నావు అని చెప్పి ఆ వృద్ధుడు ఆ సువార్తికుడు అడిగాడు. అప్పుడు ఆ సువార్తికుడితో ఈవిడేం చెప్తుందో తెలుసాయా, నేను చాలా పాపిని, నా బిడ్డ పుట్టుకతోనే మోగోడు, ఇంతవరకు ఏ ఒక్కసారి కూడా అమ్మ అని నాన్న అని ఎదుటి వారిని ఎవరిని పిలవలా, కానీ యేసు ప్రభు లేడు అని, యేసు ప్రభు రాడు అని, నువ్వు దొంగ బోధ చేస్తున్నావని నీ కాలర పట్టుకుని నిన్ను కొట్టినా సరే నీ దేవుడే, నీవు ప్రకటించిన యేసే మోగబోయిన నా బిడ్డ నోరుని తెరిచాడయ్యా, నేను ప్రభు నమ్ముతాను, నువ్వు ప్రకటించిన యేసు వస్తాడని ఇక నుండి నేను కూడా ప్రకటిస్తాను అని ఆయనతో కలిసి సువార్త చేసింది ఆ స్త్రీ. ఎందుకు ఈ మాట చెప్పాను తెలుసా? దేవుడు పరులకు కానీ ఎంత కీడు చేసినా, ఎంత కొట్టినా, ఎంత తిట్టినా, తన బిడ్డలను చంపినా ఆయన దీర్ఘశాంతుడై ఉన్నాడు. ఆయన దీర్ఘశాంతాన్ని చూపుతున్నాడు. ఆయన మోగబోయిన తన కొడుకు నోరుని దేవుడు తెరిచాడు. మోగోడుతో దేవుడు సువార్త ప్రకటించాడు. సువార్త ప్రకటించబడుతున్న ఆ సేవకుడు దేవుని దూత, ఆయన కొట్టద్దు. హల్లెలూయా.
నేను ఎందుకు ఈ మాట చెప్పాను తెలుసా? తన మోగపోయిన ఆ బిడ్డకు తన అమ్మ నేర్పించే చదువు ద్వారా నోటి మాటలు రాలా, తన పెట్టిన తిండి ద్వారా జ్ఞానం రాలా, దేవుని కృప ద్వారా, దేవుని దర్శనం ద్వారా, దేవుని తాకుదల ద్వారా ఆ మోగబోయిన గొంతుకు మాట్లాడగలిగింది. అలలో ఈ రోజు నీ బిడ్డలకు నేర్పించాల్సింది అదే. దేవుణ్ణి ప్రేమించడం నేర్పించు, స్కూల్స్లో సువార్త ప్రకటించడం నేర్పించు, ఎగ్జామ్ రాసిన, స్కూల్కి వెళ్తున్నా, వస్తున్నా, ఆడుకుంటున్నా, చదువుకుంటున్నా ప్రతి విషయంలో దేవుణ్ణి మహిమపరచడం నేర్పిస్తే నీ బిడ్డ జీవితంలో ఎక్కడ ఫెయిల్యూర్ నువ్వు చూడవు. అన్ని విషయాల్లో వర్ధిల్లతనమే నువ్వు చూస్తావు. ఫెయిల్యూర్ లేని జీవితం నువ్వు నీ బిడ్డలకు ఇవ్వాలంటే నాలుగు గోడల మీద కూర్చోబెట్టి ఫీజులు కట్టి చదివించడం కాదు, దేవుని సమయంలో వాడబడేటట్లుగా నీ బిడ్డలు ప్రోత్సహించండి. చదవాల్సిన సమయంలో నీ బిడ్డలు చదివించండి. దేవుని సమయాన్ని కూడా దొంగిలించి నీ బిడ్డలు చదివించావనుకో, ఒక రోజున అడ్రస్ లేకుండా పోతారు. జాగ్రత్త, నేను హెచ్చరిస్తున్నాను ఇది. హల్లెలూయా.